ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము సింహపు పిల్లలు లేమి గలవై జీవించును, కానీ ఆయన యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఈ అద్భుతమైనటువంటి మాట బాల్యం నుండి మనం నేర్చుకున్నటువంటిది. యెహోవా దృష్టిలో దయ పొందినవారు, భయభక్తులు కలిగిన వారు, ఆశపడుతున్నవారు, దేవుని వైపు చూస్తున్న వారి జీవితంలో ఏ మేలు, ఏ మంచి కార్యము కొదవై ఉండదు. సింహ పిల్లలు రాజులుగా జీవిస్తాయి, అరణ్యంలో వేటాడుతాయి, వెనకడుగు వేయవు. తనకు ఆకలైతే ఏదో విధం చేత వేటాడి వాటికి కావలసిన వాటిని సంపాదించుకొని తినగలుగుతాయి. బలమైనవి, శక్తి కలిగినవి, ధైర్యం కలిగినవి, ముందుకు వెళ్ళేటువంటి జీవులు. కానీ అటువంటి సింహము, అటువంటి సింహ పిల్లలు కూడా ఒక దినాన ఆకలితో పస్తులుండవలసిన పరిస్థితి వస్తుందేమో, కానీ దేవుని బిడ్డలకు ఆ స్థితి ఏ రోజు రాదు. దేవుని బిడ్డలు ఏ మేలు కొదవై ఉండరు, ఏ అక్కర తీరకుండా ఉండదు. తప్పక ప్రభు వాటిని ఇస్తాడు. ఇది దావీదు రాజు స్వీయ అనుభవం. మనం ఇదే కీర్తనలో గమనించినాం. దావీదు ఏమన్నాడంటే, రుచి చూచి ఎరిగి తిని. దావీదు అనుభవంతో పొందినటువంటి పాఠం, అనుభవంతో చెప్తున్న సాక్ష్యం తన జీవితంలో నెరవేరింది, తన జీవితంలో జరిగింది కనుక చెప్పగలుగుతా ఉన్నాడు. నేడు అనేక పర్యాయాలు మన జీవితాల్లో కూడా ప్రభు మనకు రావాల్సిన మేలు, దీవెన, ఆశీర్వాదం ఇచ్చి ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. విశ్వసించగలిగినటువంటి స్థితిలో ఉండాలి. ప్రభు తను బిడ్డలకు కొదువలో ఉంచువాడు కాదు, కొరతలో ఉంచువాడు కాదు, తక్కువగా ఉంచువాడు ఎప్పటికీ కాదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది కదా, ఇదిగో నేను నిన్ను తలగా ఉంచువాడను, తోకగా కాదు. తలగా తలగా ఎత్తబడేటువంటి స్థితిలో, ఉన్నతమైన స్థితిలో ప్రభు తన కార్యముల కొరకు తన బిడ్డల్ని దీన స్థితి నుండి లేవనెత్తినాడు. బానిసగా వెళ్ళిన యోసేపును దేశానికి అధిపతిగా మార్చినాడు. ఒక చెరపట్టబడి వెళ్ళినటువంటి దానియేలు ప్రధానమంత్రిగా లేవనెత్తబడినాడు. ఈ రీతిగా తన బిడ్డల్ని ఉన్నత స్థితికి లేవనెత్తినటువంటి దేవుడు తల్లిదండ్రులు కోల్పోయి పినతండ్రి దగ్గర జీవిస్తున్న ఎస్తేర్ని ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి యొక్క భార్యగా మార్చగలిగినటువంటి దేవుడు. ఎప్పుడు ప్రభు తన బిడ్డల్ని ఉన్నత స్థితికి ఉంచడానికి ఇష్టపడే దేవుడు.
తలగా ఉంచు దేవుడు, ఎత్తైన చోటికి తీసుకెళ్ళేవాడు, కృపచూపువాడు, మేళ్లను జరిగించేటువంటి దేవుడు. రాజుల వంటి వారు పస్తుల పాలవుతారు, కానీ తన బిడ్డలు దీనస్థితిలో ఉన్న, కష్టస్థితిలో ఉన్న, బాధ స్థితిలో ఉన్న వారి అక్కర్లను తీరుస్తూ వారికి ఉన్నతమైన స్థానానికి నడిపిస్తూ ప్రతి మంచి దీవెన, ప్రతి మేలు, ప్రతి ఆశీర్వాదమును ఇవ్వగలిగినటువంటి దేవుడు. ఇది కేవలం ఉట్టి మాటలు కాదు. ఇది దావీదు రాజు చెప్తా ఉన్నాడు, ఇది నా వ్యక్తిగత అనుభవం. క్రీస్తులో జీవిస్తున్న వారందరి అనుభవం కూడా ఇదే. ప్రభులో విశ్వసించిన వారి అనుభవం ఇది. ఈ ఈ సందర్భంలో, ఈ సమయంలో కష్టం ఉండవచ్చు, ఈ క్షణం ఇబ్బంది ఉండవచ్చు, ఈ క్షణం బాధ ఉండవచ్చు, కానీ ఇది శాశ్వతం కాదు. దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఇది ఈ మేలు అనుభవించిన అనేకులు మనతో చెప్తూ ఉన్నారు. పరిశుద్ధుల సాక్షి సమూహం ఈ మాటకు ఆమెనంటా ఉన్నారు. కనుక ఇది నిజమైనది. వాక్యమందు రాయబడినటువంటి మాటలు నిజమైనవి, సత్యమైనవి. అవి మన జీవితంలో నెరవేరినటువంటివి, అవి శక్తి కలిగినవి. ఎందుకంటే ఆ మాటలు పలికినటువంటివి సజీవుడైన దేవుడు పలికిన మాటలు, పరిశుద్ధాత్మ ప్రేరణతో వచ్చినటువంటి మాటలు. అవి శక్తి కలిగినవి. అవి రెండంచుల ఖడ్గముతో కూడినటువంటివి. అవి మూలిగను, ఎముకలను, హృదయ అంతరంగంలో ఉన్న ఆలోచనలను పరిశీలిస్తూ వాటిని విభజించగలిగిన శక్తి కలిగిన దేవుని మాటలు. ఇవి నెరవేరు మాటలు గనుక ఆయనలో విశ్వాసం ఉంచండి. రాజులకు లేని భాగ్యము, అధిపతులకు లేని భాగ్యము, లోకంలో ఉన్నతమైన గొప్పవారికి లేని భాగ్యం ప్రభు మనకి ఇవ్వనై ఉన్నాడు. కనుక విశ్వసించి ప్రభు వైపు చూద్దాం, ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, దయగల తండ్రి, వాక్యానుసారంగా మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేలు, దీవెనలు, ఆశీర్వాదములను దయచేయమని యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.